రేపే sanivaram. Repu sanivaram రోజున కేవలం ఒకే okka thamalapaku tho ఈ పరిహారాన్ని చేయండి. కోట్ల అప్పులు అయినా ఖచ్చితంగా తీరిపోతాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ రేపు శనివారంతో కలిసి వస్తున్నటువంటి పౌర్ణమి కనుక ఈ యొక్క శనివారంతో కలిసి వచ్చినటువంటి పౌర్ణమి రోజున తమలపాకుతో చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా మన సంపదను పెంచుతుంది. అంతేకాదు మన దరిద్రాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిస్తుంది. దరిద్రం అనేది మన దరిదాపుల్లో కూడా లేకుండా పోతుంది. అంతేకాదు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మనకి అంటే మనం ఆర్థికంగా ఎంతటి కష్టాన్ని అనుభవిస్తున్నా, చేతిలో చిల్లి గవ్వా లేకపోయినా, అలానే ఏ పని చేయాలో అర్థం కాక ఉన్నా సరే మనకు ఏదో ఒక మార్గం అయితే కనిపిస్తుంది. ఏ పని చేయాలి అంటే ఏ అంటే ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. ఇక అంతేకాకుండా మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అమ్మవారి అనుగ్రహంతో మన ఇంట్లో డబ్బు అనేది నిలకడగా ఉంటుంది. చాలామంది ఇళ్లల్లో డబ్బు అనేది ఇంట్లో నిలవట్లేదు అని ఆర్థికంగా చాలా రకాల కష్టాలను అనుభవిస్తున్నాము అంటూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా కలిసి రావట్లేదు, ఎన్ని దాన ధర్మాలు చేసినా వాటికి ప్రతిఫలం మాత్రం అస్సలు లేదు, కష్టపడినా సరే డబ్బు చేతిలో నిలవట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉండి, కష్టపడిన దానికి రెట్టింపు ప్రతిఫలం అనేది ఉండి, మీరు చేసినటువంటి ప్రతి పుణ్యానికి కూడా ప్రతిఫలం ఉండాలి అంటే ఖచ్చితంగా మీకు ముందుగా చెడు శక్తుల చెడు ప్రభావం, దుష్ట శక్తుల చెడు ప్రభావం తొలగిపోవాలి. ఈ దుష్ప్రభావాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే మనకు సంపద అనేది రెట్టింపు అవుతుంది. మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అయితే మన జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక మనకు నచ్చినట్టుగా ఉంటుంది. అయితే మరి మామూలు రోజుల్లో చేసే పరిహారాల కన్నా కూడా పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారాలు ఎక్కువ ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటాయి. పౌర్ణమి రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఎక్కువ ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. పౌర్ణమి అంతటి శక్తివంతమైనటువంటిది, పౌర్ణమి అంతటి అద్భుతమైనటువంటిది కనుక పౌర్ణమి రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. పౌర్ణమి అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇక పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే శాస్త్రాల ప్రకారం పౌర్ణమికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. పౌర్ణమి అనేది చాలా అద్భుతమైనటువంటిది. పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేస్తే మీ సంపద పెరుగుతుంది, మీ అదృష్టం మరి కాస్త పెరుగుతుంది. అదృష్టం అనేది విపరీతంగా పెరిగి దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. అలానే పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తుంది. అమ్మవారికి నచ్చినట్లుగా మన ఇంటిని మార్చాలి, అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాకుండా మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి కూడా వెళ్ళిపోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఎప్పుడూ ఒకే చోటు ఉండలేరు. జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు. కనుక లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ముందు జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి. మరి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి అంటే ముందు మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మనకు ప అంటే ప్రతి పౌర్ణమి కావచ్చు, ప్రతి పండగ కావచ్చు, మనం ఎప్పుడైనా మన శాస్త్రాల ప్రకారం ప్రతి పండగకి, ప్రతి చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి పండగకి, అలానే పౌర్ణమి అమావాస్య రోజుల్లో కూడా ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఇల్లు అనేది శుభ్రంగా ఉంటే అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పొందటం కోసం ఇలా మనం ప్రతి ఇల్లు అంటే ఇంట్లో కూడా ఇల్లుని శుభ్రం చేసుకొని మనం పూజలు ప్రారంభిస్తూ ఉంటాము. అలానే పౌర్ణమి రోజున కూడా ఇల్లు వాకిలి రెండూ శుభ్రం చేసుకొని వాకిలి వాకిట్లో ముగ్గులు కూడా పెట్టాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం కనుక ముగ్గులు తప్పనిసరి పెట్టాలి. ఇక ఇంట్లో కొంచెమైనా సరే సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. ఆ సాంబ్రాణి ధూపం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇంట్లో ధూపం వేశాక ఖచ్చితంగా సంధ్యా సమయంలో మాత్రం డోర్స్ ఏవైతే ఉన్నాయో ప్రధాన ద్వారం దగ్గర తలుపులు, ఆ ద్వారాన్ని కూడా శుభ్రం చేసి తప్పకుండా అక్కడ ధూపం వేసి గుమ్మం పైన కొన్ని పాలను చల్లాలి. అలా గుమ్మం పైన కొన్ని పాలను చల్లటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా మనం గుమ్మం దగ్గర పాటించే కొన్ని నియమాలు ఉంటాయి. అంటే గుమ్మం దగ్గర కొన్ని నియమాలు పాటించి మనం పరిహారాలు చేస్తే, శుభప్రదమైనటువంటి పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలానే గుమ్మాన్ని అశుభ్రంగా ఉంచి గుమ్మం దగ్గర ఎప్పుడూ కూడా శుభ్రం చేయకుండా గుమ్మాన్ని అలంకరించకుండా వదిలివేస్తామో అప్పుడు జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వస్తుంది. కనుక ఎప్పటికప్పుడు గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుతూ ఉండాలి. ఇల్లుని కూడా చాలా శుభ్రంగా ఉంచుతూ ఉండాలి. ఇక తరువాత గుమ్మం దగ్గర పాలు అంటే లక్ష్మీప్రదమైనటువంటివి కనుక పాలను పౌర్ణమి రోజున గుమ్మం దగ్గర సంధ్యా సమయం అంటే సాయంత్రం సమయంలో చల్లటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ఒక రాగి చెంబుని తీసుకొని అందులో నిండుగా రాళ్ల ఉప్పుని నింపి దానిని గుమ్మానికి ఎడమవైపు లోపల డోరు పక్కన పెట్టాలి. ఇలా పెట్టటం వల్ల ఖచ్చితంగా అమ్మవారు ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతారు. ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు అనేది చెడుని క్షణాలలో తొలగిస్తుంది కనుక ఈ దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక దొడ్డు ఉప్పుతో మర్చిపోకుండా ఈ పరిహారాన్ని అయితే చేయాలి. దానితో పాటు ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున తమలపాకుతో ఈ పరిహారాన్ని చేస్తే ఇంకా మంచి ప్రతిఫలాన్ని పొందుతారు. తమలపాకు పూజలకి తప్పకుండా ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకు చెట్టుని కూడా ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఆంజనేయ స్వామికి, గణపతికి కూడా తమలపాకు ఇష్టం కనుక వారి యొక్క కరుణాకటాక్షాలు కూడా తమపై తమ ఇంటిపై ఉంటాయని శాస్త్రవచనం. ఇక తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకోవచ్చు. అలానే తమలపాకుని మనం ముత్తైదువలకి తప్పకుండా వాయనంగా ఇస్తూ ఉంటాము. తమలపాకుని మనం ప్రతి వ్రతంలోనూ ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక అని శాస్త్రం చెబుతుంది. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురి అనుగ్రహాన్ని ఒకేసారి పొందాలి అంటే తమలపాకుతో పరిహారాలు చేయాలి. ఇక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన కొన్ని అక్షింతలు వేసి తర్వాత దానిపైన ఒక పిండి ప్రమిద అంటే ఒక గోధుమ పిండితో కానీ లేదు బియ్యం పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేసి ఆ ప్రమిదలో కొంచెం ఆవు నెయ్యి పోసి అందులో ఒక యాలక్కాయ మరియు కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి అందులో దీపాన్ని వెలిగించి దానిని లక్ష్మీదేవి పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ పెట్టాలి. శనివారంతో మనకు ఈ యొక్క పౌర్ణమి కలిసి వస్తుంది కనుక ఇలా తమలపాకు పైన ఈ దీపాన్ని వెలిగిస్తే మీకున్నటువంటి శని దోషాలు ఏవైనా సరే హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోయి అనుగ్రహం లభిస్తుంది. మనకు శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు ఉంటే ఎన్ని అపజయాలైతే కలుగుతాయో, శని భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు అంతకు మించి మంచి జరుగుతుంది. కనుక శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోయి శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేటటువంటి వ్యక్తులు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక మీ చుట్టూ ఏవైతే మీ కంటికి కనిపించని చెడు శక్తులు మీ ఇంట్లో ధనం నిలవకుండా చేస్తున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేశాక మరి ఆ ప్రమిదను ఏం చేయాలి, అలానే ఆ ఆకుని ఏం చేయాలి అనే సందేహం కూడా కలగవచ్చు. ఆ ప్రమిద మరియు ఆ ఆకు రెండూ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసివేయాలి. అలానే మనం గుమ్మం పక్కన పెట్టినటువంటి ఆ యొక్క చెంబు అంటే రాగి చెంబు ఉప్పుని మనం గుమ్మం పక్కన పెట్టాం కదా, దానిని ఏం చేయాలి అంటే అందులో నుండి కొద్దిగా రాళ్ల ఉప్పుని తీసి ఆవుకి తినిపించాలి. చాలామందికి ఒకటే సందేహం రావచ్చు, ఆవు ఉప్పు తింటుందా అని. డెఫినెట్లీగా కొంచెం తిన్నా పర్వాలేదు, అంటే కొద్దిగా ఉప్పుని అంటే తిన్నా పర్లేదు ఆవు, అలా తింటే మీ కష్టాలు తొలగిపోతాయి. మిగతా ఉప్పుని నీటిలో కలిపి కరగినిచ్చి కరిగిన తర్వాత దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పడేస్తే సరిపోతుంది. ఇలా రేపు పౌర్ణమి రోజున తమలపాకుతో ఈ పరిహారం చేస్తే ఆర్థిక కష్టాలు అస్సలు ఉండవు. ఆర్థికంగా మీరు పడుతున్న సమస్యలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలను హండ్రెడ్ పర్సెంట్ కూడా చూస్తారు. తెలుసుకున్నారు కదా, రేపే ఎంతో శక్తివంతమైనటువంటి శనివారంతో కలిసి వస్తున్నటువంటి పౌర్ణమి కనుక మర్చిపోకుండా ఒక్క తమలపాకుతో ఈ పరిహారం చేస్తే కోట్ల అప్పులు అయినా తీరిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.